జగన్ గారి నోటితో వర్గీకరణ సపోర్ట్ చేస్తున్నాము అని చెప్పించండి చూద్దాను. నువ్వు రాజకీయంగా మరి నువ్వు చాలా పెద్ద మనిషిలా మాట్లాడుతున్నావు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు అంటున్నావు, మాట్లాడి చూద్దాం. శైలజనాథ్ కూడా అదే, మిమ్మల్ని అందరినీ వాడుకుంటారు, మమ్మల్ని అలా చేశారు, నన్ను మర్యాదగా పిలిచి ఆహ్వానించి, నన్ను మీరు ఆహ్వానించి నన్ను తీసుకొచ్చి నాకు ఎమ్మెల్యే టికెట్ అప్పుడు అన్నా నువ్వు నా గుండెల్లో ఉన్నావనా, నిన్ను నేను ఎమ్మెల్యే చేస్తానన్నా అని చెప్పి అన్నాడు. ఎమ్మెల్సీ కొట్టాడు, ఎమ్మెల్యే ఇచ్చాడు, ఎమ్మెల్యే తీసేశాడు, ఇంకోళ్ళకి ఇచ్చాడు, ఇంకోటి తీసేశాడు, ఇంకోళ్ళకి ఇచ్చాడు, మళ్ళీ ఇస్తానన్నాడు, నన్ను పిలిచాడు. ఇది దుర్మార్గం చేయాలన్నా, ఇంత అన్యాయం చేయాలన్నా రాజకీయ కార్యకర్త పదవుల కోసం కాకపోతే దేనికోసం పనిచేస్తావా? షేవింగ్ మిషన్లా చేయటానికే, వాషింగ్ మిషన్లా పని చేయటానికే నువ్వు పదవుల కోసమే చేస్తావు పార్టీల్లో. నేను చెప్తున్నాను మీకు, అంత దుర్మార్గమైన పార్టీ, దళిత వ్యతిరేక పార్టీ నా రాజకీయ జీవితంలో చూడలేదు నేను. నా కోసం కాదు నేను మాట్లాడేది, కనకారావు గుర్తుపెట్టుకో. నీ శశికళకు చెప్పు, మీ నరనరాన దళిత వ్యతిరేకత ఉంది. మీకు దమ్ముంటే దేశం మొత్తం వర్గీకరణ గురించి ఆలోచిస్తాను. దేశం మొత్తం వర్గీకరణ తెలంగాణ ప్రభుత్వం చేసింది, అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తా ఉన్నాయి. మీ నాయకుడితోటి చెప్పించండి దమ్ముంటే. మీరందరూ కూర్చొని మాట్లాడుకోండి, మీరందరూ మీ అందరికి టికెట్లు ఏమో నీకేమంటే నీకు కాన్స్టిట్యున్సీ పేరేంటి,
సంతనూతలపాడు.
సంతలో కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఏమని సంతోషిస్తా నేను, నీకు నేను సహాయం చేస్తా. నీ కాన్స్టిట్యున్సీలో నీకు ఇవ్వకుండా అద్దె మైకు నుంచి ఆడ పెట్టాడు. నేను ఎలా చూస్తున్నారో తెలియదా మాకు, ప్రజలకు తెలియదా? నేను ఒక కుల పెద్దగా చెప్తున్నా, నీకు ఇవ్వను, సంతోషిస్తాను, నీకు సహాయం చేస్తా వచ్చి నేను ఏ పార్టీలోనా, నాకు ఆ జీలుంది నాకు. చెప్పండి అతనికి. ఏ అంత దుర్మార్గమా, అంత ఆడుకోవటమా రాజకీయ కార్యకర్తల్ని? మాజీ మంత్రిగా చేశాను, రాష్ట్రం ఉభయ రాష్ట్రాల్లో మంత్రిగా చేశాను, కంబైన్డ్ స్టేట్లో మంత్రిగా చేశాను, నీతివంతంగా జీవించాను, ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, ఎక్కడ ఆత్మగౌరవానికి తక్కువ కాలేదు. రాజకీయ పార్టీలు మారుస్తాం, ఎందుకు మార్చాం? మార్చకపోతే ఏం చేస్తాం? సొంత పార్టీ పెడతావా, లేకపోతే బానిసగా బతుకుతావా? నన్ను ఫుట్బాల్ ఆడుకున్నాడా మీ అందరికి తెలుసు. మరి ఏం చేయాలి? నా పాప ప్రక్షాళన చేసుకోవటం కోసం నేను టీడీపీలో చేరాను.
మీకు తెలుసు తెలియదు. కనీసం వాళ్ళ దగ్గర నుంచి వచ్చాను నేను, వీళ్ళ మాటలేని, వీళ్ళ తీయటి మాటలేని, వీళ్ళ హైనా మాటలేని నేను ట్రాప్ అయ్యాను. నేను మీరు నన్ను పిలిచి హైనాలాగా ట్రాప్ చేసి హైనాలాగా ఎమ్మెల్సీ ఇస్తామని, ఎమ్మెల్సీ కాదు ఎమ్మెల్యే ఇస్తామని, ఎమ్మెల్యే కాదు మళ్ళీ ఎమ్మెల్యే ఇస్తామని, మళ్ళీ ఎంపీ ఇస్తామని చివరి నిమిషంలో ఇంత గేమ్ ఆడాలనా? ఏ మరి ఇంటర్వ్యూ ఇవ్వలేదు. రాజకీయ ఇంటర్వ్యూ కోసం మగమాసే పార్టీ అదేం పార్టీ అండి, నాకు అర్థం కాదు. నేను మీకు చెప్తా ఉన్నాను, నేను బ్రతికున్నంతకాలం, రాజకీయాల్లో ఉన్నంతకాలం ప్రజాస్వామ్యం లాంటి పార్టీలు ఉండకూడదని దేశమంతా తిరిగి చెప్తాను. నేను రాష్ట్రం అంతా తిరిగి చెప్తా, దేశమంతా చెప్తా. ముఖమా అంటే మాట్లాడటానికి ముఖమాసే పార్టీ అదేం పార్టీ అండి, నాకు అర్థం కాదు. సంభాషించుకోవటానికి ముఖం వాడాలా? సిద్ధ ఒక పాలసీ డెసిషన్ లేదు మీకు. చెప్పండి. గోడ మీద పిల్లి కాదు, గోడ మీద పులి మాణిక్యవరప్రసాద్. కనుక్కో, చిన్నప్పటి నుంచి నేను పుట్టిన విలేజ్ నుంచి కనుక్కో నేనేంటో, నా పరిస్థితి ఏంటో. అలా ఉంటాను, మర్యాదగా ఉంటాను, తప్పకుండా మర్యాద గౌరవిస్తాను, పెద్దలను గౌరవిస్తాను, నాకు సహాయం చేసిన వాళ్ళని గౌరవిస్తాను, మోసం చేసిన వాళ్ళు చెప్తాను, ఇంతే చెప్తాను. మోసం చేస్తే ఇంతే చెప్తాను నేను. ఒక సినిమాలో ఎస్వి రంగారావు అంటాడు, మీ శశికళగా చెప్తున్నా, నిన్ను ట్యూట్ చేసి పంపించాడు కదా, నీ క్యారెక్టర్ చెప్పలే నీకు, నువ్వు ఏదో మైకంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు, నిన్ను ట్యూట్ చేసి పంపించాడు కదా, నీకు ట్రైనింగ్ ఇచ్చి, ఆ శశికళకు చెప్పు, పులి అడవిలో ఉన్న బోన్లో ఉన్న పులి పులేరా డోంగ్రే, గుర్తుపెట్టుకోండి. అంత అన్యాయం చేస్తారా రాజకీయ కార్యకర్తలను? అంత అవహేళన చేస్తారా? అంత 74 మందిని జీవితాన్ని చేర్చారే, ఆగం చేశారే. మీరా మాట్లాడేది ప్రజాస్వామ్యం గురించి, విలువల గురించి మీరా మాట్లాడేది? తల్లిని గౌరవించలేరు, చెల్లిని గౌరవించలేరు, నమ్ముకొని వచ్చే రాజకీయ నాయకులను గౌరవించలేరు, మీరా మాట్లాడేది? నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరందరూ కూర్చొని శైలజనాథ్ రేపు అన్యాయం జరగకుండా చూడండి, మీరే చూడండి, తప్పకుండా మోసం చేస్తాను, నేను చెప్తున్నా తెలుసుకోండి. మీకు అందరికీ మోసం చేస్తాను, నిన్ను కూడా మోసం చేస్తాడు, నేను రాసి చెప్తాను, అతని బుద్ధి నేను చెప్తాను. మీరందరూ జగన్మోహన్ రెడ్డి తోటి వర్గీకరణ మీద మాదిగల పట్ల తన వ్యూహం ఏంటి, తన వైఖరి ఏంటి, రేపు వచ్చే ఎన్నికల్లో మాదిగలకి సమానంగా సీట్లు ఇస్తారా, మాలా మాదిగ సమాన సీట్లు ఇస్తారా? అదేవిధంగా మీ కేటగిరీగా జగన్మోహన్ రెడ్డి గారి నోట్లోంచి మాట్లాడించండి చూద్దాం, మీకు దమ్ముంటే మీ విధానం ఏంటో తెలుస్తుంది. కనుక కారు కూతలు కుయ్యొద్దు, స్థాయి మరిచి మాట్లాడొద్దు, రాజకీయాల్లో మర్యాదను పాటించండి. అమర్యాదగా మాట్లాడితే మీ రాజకీయ పార్టీకి గౌరవం ఉండదు, గౌరవాలు ఉండాలి. నువ్వు నా తమ్ముడివి, నీకు న్యాయం చేస్తే కూడా నేను సంతోషిస్తాను ఏ పార్టీలో ఉన్నా. కానీ నీకు కూడా అన్యాయం జరుగుతుంది. నిన్ను కూడా చూసి నవ్వుకుంటున్నారు. నిన్ను కూడా వర్గీకరణ నుంచి మాట్లాడాలి, నువ్వు ఎంఆర్పిఎస్ నాయకుడు అంటే వర్గీకరణ గురించి మాట్లాడి చూద్దాం, నీకు దమ్ముంటే పెట్టు, రేపు ప్రెస్ మీట్ పెట్టు, నన్ను తిట్టు, వర్గీకరణ మేము సపోర్ట్ చేస్తాను చెప్పు, నన్ను తిట్టు, ఆ మాట నన్ను తిట్టు, నేను ఒప్పుకుంటా. నేను ఊరికే ఏదో శశికళ చెప్పగానే మాట్లాడతావు. శశికళ లాంటి దుర్మార్గుడు రాజకీయాల్లో ఉంటాడండి? నీచాతి నీచమైన మాటలు మాట్లాడిస్తూ, సెల్ఫ్ రెస్పెక్ట్ని డౌన్ఫాల్ చేస్తూ అలా మాట్లాడిస్తారు రాజకీయాలు? విలువలు ఉండవా? విలువలతో బతికా, గౌరవం బతికా, ఆత్మగౌరవం బతికా. పిలి గోడ మీద ఉంది, గుర్తుపెట్టుకోండి.